మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ శంకర్. ప్రేమ పెళ్లి చేసుకున్న పన్నెండు రోజులకే రోడ్డు ప్రమాదంలో నవ యువతి మృతి, భర్తకు తీవ్ర గాయాలు. ప్రస్తుతం గుర్రంపూడు మండలం చామలేడు గ్రామానికి చెందిన చిలివేరు నవీను, ఆ నాంపల్లి మండలం దామర గ్రామానికి చెందిన చిలివేరు అనుష, వీరిద్దరూ గత పదిహేడు తారీఖు నాడు ప్రేమ వివాహం పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవడం జరిగినది. నిన్నటి నిన్నటి రోజున బుధవారం రోజున వారు ఇద్దరు యాక్సిడెంట్ లో ఆ తీవ్ర భర్తకు తీవ్ర గాయాలయ్యాయి. ఆ అనుషకు స్పాట్ లోనే చనిపోవడం కూడా జరిగినది. ఒకసారి వారి కుటుంబ సభ్యులు కూడా మనతోటే ఉన్నారు. పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. చెప్తాను,
నా కొడుకు
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
నా కొడుకు నేను ఏమని చెప్ప బిడ్డ, నా నాయనా, ఓ నాయనా, నా బిడ్డ నర్సింగ్ చేసింది కొడుకా. ఓ నాయనో, ఓ నాయనా, ఆరు నెలలు ఇంట్లో చేసింది నాయనా. ఓ నాయనో, ఓ నాయనా, ఇంట్లో నుంచి నిశ్వాస పట్ల తోలేరు కొడుకా. ఓ నాయనో, ఓ నాయనా, నిశ్వాస పట్ల నిజమైన బాధ పోయింది కొడుకా. ఓ నాయనో, ఓ నాయనా, మొయినాబాద్ నుంచి ఆరు నెలలు చేసింది.
అమ్మ ఏడో ఏడో వద్దు, నిమ్మలంగా చెప్పు, ఒకసారి చెప్పు తల్లి.
ఓ నాయనా, ఓ నాయనా, హైదరాబాద్ ఆరు నెలలు చేసింది. ఓ నాయనా, ఓ నాయనా, ఆ నుంచి ఇంటికి వచ్చింది చదువు అయిపోయిందని. ఓ నాయనా, ఓ నాయనా, ఇంటికి వచ్చినాక ఇంటికాడ ఏం చేస్తావా అని. ఓ నాయనా, ఓ నాయనా, కీర్తి హాస్పిటల్ తోలిన కొడుకా. ఓ నాయనా, ఓ నాయనా, మంచిగానే చేసింది కొడుకా. ఓ నాయనా, ఓ నాయనా, వాడు మేనమర్దలు కొడుకు కొడుకా. ఓ నాయనా, ఓ నాయనా, ఆ నక్కకేమో పుట్టిందంట. ఓ నాయనా, ఓ నాయనా, మా చుట్టాలందరూ కలిసిర్రు కొడుకా. ఓ నాయనా, ఓ నాయనా, మన పిల్ల అండనే ఉంటది. ఓ నాయనా, ఓ నాయనా, నువ్వళ్ళకు మమ్మల్ని తోలేరు కొడుకా. ఓ నాయనా, ఓ నాయనా, వాళ్ళకు భూమి లేదు కొడుకా. ఓ నాయనా, ఓ నాయనా, వాళ్ళకి ఇల్లు లేదు కొడుకా. ఓ నాయనా, ఓ నాయనా, నేను వాడిని ప్రేమించుకున్నా అన్నది. ఓ నాయనా, ఓనైనా నేను ఇయ్యనని చెప్పిన కొడుకా. ఓనైనా ఓనైనా నువ్వు ఇయ్యకున్నా పోతన్నది. ఓనైనా ఓనైనా నువ్వు ఇచ్చినా నేను తోలనన్నా. ఓనైనా ఓనైనా నన్నింట్లో తోలిపోయింది కొడుకా. ఓనైనా ఓనైనా ఎలా మంగళారం కొడుకా. ఓనైనా ఓనైనా అయ్యలా నిండుకున్నాం నాయనా. ఓనైనా ఓనైనా కరగా నాగుల పిచ్చ కట్టుకున్నట్టే కొడుకా. ఓనైనా ఓనైనా కిందికి మీది కాన ముసురు నాయనా. ఓనైనా ఓనైనా అల్ల పసుపు కొమ్ము కట్టుకొని ఓనైనా ఓనైనా గుర్రంపోడు స్టేషన్ పోయిర్రు. ఓనైనా ఓనైనా స్టేషన్ కూర్చొని ఫోన్ చేసింది. ఓనైనా ఓనైనా మేమిద్దరం మూడు పిల్లలు వచ్చినాము. ఓనైనా ఓనైనా వాళ్ళ పోలీసుండు. ఓనైనా ఓనైనా ఎస్ఐ మాట్లాడిండు. ఓనైనా ఓనైనా నిన్నింత బాధపడి ఓనైనా ఓనైనా పియ్యమ్మ మీ నాయన చదివిచ్చిర్రు. ఓనైనా ఓనైనా ఈ పని చేయనీకి ధర్మతి కాదన్నాడు. ఓనైనా ఓనైనా నా పిల్లలు కూడా చదువుకుంటుర్రు అన్నాడు. ఓనైనా ఓనైనా నువ్వు ఉంచో ఉద్యోగం చేయాలని బాధపడ్డారు అన్నాడు. ఓనైనా ఓనైనా ఈ నెల చేసి టీచర్ జాబ్ చేస్తున్నా బిడ్డ. ఓనైనా ఓనైనా ఎంత బతిలాడినా రాలే కొడుకా. ఓనైనా ఓనైనా నా ఇద్దరు బిడ్డలు వచ్చిర్రు. ఓనైనా ఓనైనా నా ఇద్దరు అల్లుండ్లు వచ్చిర్రు. ఓనైనా ఓనైనా కాళ్ళేల మీద పడ్డరు. ఓనైనా ఓనైనా ఇట్ట చేయి పట్టి కోరియలేదు. ఓనైనా ఓనైనా ఇట్ట కాళ్ళు పట్టి కోరియలేదు. ఓనైనా ఓనైనా రమ్మంటే రాలేదు. ఓనైనా ఓనైనా పొద్దుకులు ఉన్నాము. ఓనైనా ఓనైనా పొద్దు కాగా ఇంటికి పోయినాము నాయనా. ఓనైనా ఓనైనా ఇంకా బతకని అనుకున్నా కొడుకా. ఓనైనా ఓనైనా వారు నెలలైనాక ఓనైనా ఓనైనా ఎక్కడ పోయి పంట చేస్తున్నా. ఓనైనా ఓనైనా ఐదు బంగారం పెడుతున్నా. ఓనైనా ఓనైనా నన్ను వచ్చిపోయింది కొడుకు. ఓనైనా ఓ నాయనా.
రోడ్డు ప్రమాదంలో నవయువతి మృతి, భర్తకు తీవ్ర గాయాలు. ఆ వీరిద్దరి పన్నెండు రోజుల క్రితమే ప్రేమ వివాహం ఆ పెద్దల్ని ఒప్పించి చేసుకోవడం కూడా జరిగినది. అంటే వీరు కాలపారాన్ని ఆరక ముందే ఆకాశానికి వెళ్ళినటువంటి నవయువతి. అంటే వీరిది గుర్రంపూడు మండలం చామ్లేడు గ్రామానికి చెందినటువంటి చిలివేరు నవీను, నాంపల్లి మండలం దామరే గ్రామానికి చెందిన అనుష. వీరిద్దరూ ఈ నెల పదిహేడున ప్రేమ వివాహం పెద్దల్ని ఒప్పించి కూడా చేసుకోవడం కూడా జరిగినది. అంటే ప్రేమించుకున్న టైంలోనే అనుష వాళ్ళ తల్లిదండ్రులు ఈ ప్రేమ వివాహానికి అంగీకరించకపోవడంతో వెంటనే కుటుంబ సభ్యులందరినీ కూడా ఒప్పించి ప్రేమ వివాహాన్ని కాస్త ఆ సాంప్రదాయ కుటుంబంగా, ఊర్లో ఉన్నటువంటి సాంప్రదాయంగా వీరు కుటుంబ పెళ్లి చేసుకోవడం కూడా జరిగినది. అంతేకాకుండా గుర్రంపోడుకు వాళ్ళు ఇద్దరు కూడా ప్రయాణిస్తున్న టైంలోనే గుర్రంపోడు గ్రామానికి చెందినటువంటి రేపాక లచ్చయ్య తన ఇద్దరి పిల్లల్ని ఆ బైక్ మీద కూర్చోబెట్టుకొని వాగు ప్రవాహాన్ని చూపించడం కోసం ఆ వస్తున్న టైంలోనే వాగు ప్రవాహాన్ని చూపించి రిటర్న్ బండి ఆ తిప్పుతున్న వెంటనే అక్కడి నుంచి ఎదురుగా వస్తున్నటువంటి చిలివేరు నవీను వారిద్దరు దంపతులు కూడా స్పాట్ లోనే స్పీడ్ బ్రేక్ వెంటనే వేసి స్పాట్ లోనే అక్కడ యాక్సిడెంట్ జరిగినది. ఆ జరిగినటువంటి ప్లేస్ లో వెనకాల కూర్చున్నటువంటి అనూష ఆ వాగులో పడిపోయడం జరిగింది. పడిపోయినటువంటి అనుషని స్థానికులు వెంటనే వాగులో పడిపోయారని చెప్పేసి ఆ తన అనుషని ఆ వెతకడం ఒక అర్ధ గంట సేపు వెతికిన తర్వాత ఆ మృతదేహాన్ని, గుంతలో పడినటువంటి మృతదేహాన్ని తీసుకువచ్చి ఆ వెంటనే వన్ జీరో ఎయిట్ కు ఫోన్ చేసి నల్లగొండలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ కి ఆ వన్ జీరో ఎయిట్ నుంచి వారిని అక్కడికి తరలించడం జరిగినది. అంటే నవీన్కి చాలా సీరియస్ గా ఉండడం తోటి గవర్నమెంట్ హాస్పిటల్ నల్గొండ నుంచి హైదరాబాద్ కి కూడా నవీన్ ని తరలించడం జరిగినది. ఆ అనుషని మృతదేహం అంటే డాక్టర్లు పరిశీలించిన అనంతరం వెంటనే అనుష మరణించిందని చెప్పిన వెంటనే తనని మార్చురీకి కూడా పంపడం జరిగినది. నవీన్ చాలా సీరియస్ గా ఉండడంతో హైదరాబాద్ పంపించినటువంటి ఆ ఇంకా నవీన్ పరిస్థితి ఎలా ఉంది ఏంటనే విషయాలు ఇంకా పూర్తి వివరాలు మనకు తెలవలసి ఉన్నది. కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు గుర్రంపోడు ఎస్ఐ గారు ఇంకా విచారణ చేపడతా ఉన్నారు. ఇక్కడ జరిగినటువంటి ఆ ఈ ఇన్సిడెంట్ ని అంటే యాక్సిడెంట్ ఎలా జరిగింది ఏంది అనే విషయాలు పూర్తిగా వాళ్ళు విచారణ చేపడతా ఉన్నారు. కెమెరామ్యాన్ అంజితో మీ శంకర్, గుర్రంపోడు.
ఇచ్చిన బిడ్డ, ఓ బిడ్డ.